స్వప్నక్క, మీ ఇద్దరిని చూస్తుంటే లిటరల్లీ ఫ్రేమ్ తెలుసా నాకు, నా కళ్ళు రెండు సరిపోవట్లేదు, కళ్ళు చెదిరిపోతున్నాయి వర్మ వర్త్ వర్మ అంటారు కదా.
Thank you. మాకు కూడా చాలా ప్రౌడ్గా ఉంది వైషు నేను చూస్తూ ఉంటే, ఎందుకంటే ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాం కదా. సో మాకు నువ్వు చిన్న పిల్లవే, బట్ స్టిల్ నువ్వు మాట్లాడే వే కానీ వచ్చిన ప్రతి ఒక్క గెస్ట్ని వాళ్ళ గురించి అంతా తెలుసుకొని నువ్వు అడుగుతూ ఉంటావు కదా, చాలా happy, proud of you.
You never disappoint me. Thank you.
ఇది మధ్యలో ఒకటి వస్తుంది,
ఇట్లా కూడా ఒకటి.
వీళ్ళిద్దరు నా సీక్రెట్స్ చెప్పేస్తున్నారు గైస్ మీకు. మీ ఇద్దరు గురించి.
ఒక్కటి చెప్తా, వైషు దగ్గర నుండి కాల్ వచ్చి ఇంటర్వ్యూ అని కనుక కాల్ వస్తే మీరు అస్సలు మిస్ కావద్దు.
ఓకే,
ఎంత బిజీగా ఉన్నా సరే మీరంటే ఏంటి అనేది చూపించేస్తుంది.
ఇంక నేను చేయని ఇంటర్వ్యూ వెళ్ళిపోతాను అసలు ఈరోజు మొత్తం ఇచ్చేస్తున్నా అక్కడ.
లేదు వైషు ఉండు, చెయ్యి చెయ్యి చెయ్యి.
నిజంగా నిజంగా
సో మీ ఇద్దరు గురించి మాట్లాడాలంటే నేను కొన్ని సంవత్సరాలుగా గమనిస్తున్నాను కాబట్టి మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది.
కాదు, చిన్నప్పటి నుండి కాదు, కానీ చిన్నప్పటి నుండి మిస్ అయిందంతా ఈ ఫోర్ ఇయర్స్లో ఫుల్ఫిల్ చేసేసాం.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా మీరిద్దరు?
ఫస్ట్ చెప్పాలి అంటే యశు లేనప్పుడు యశు గురించి చెప్తే ఎవరి గురించి చెప్తున్నావు అని చాలా మందికి తెలియదు కాబట్టి తిను యశు కంప్లీట్ నేమ్ Yashwani కదా, అది పిలిస్తే నాకే కొత్తగా ఉంటుంది Yashwani కాక.
యా,
మేమిద్దరం టూ థౌజండ్ ట్వంటీ టూలో జిమ్ మేట్స్ అనమాట. ఒకే రోజు అనుకోకుండా వెళ్ళాము.
ఓకే
నేను గోవా వెళ్ళి ఫుల్ లావ్ అయ్యాను అని నేను, తర్వాత ఇంట్లో కూర్చొని తిని లావ్ అయ్యాను అని తని, ఒకే రోజు జాయిన్ అయ్యాం జిమ్లో.
ఓకే
కానీ ఎవరితో మాట్లాడేది కాదు తిను. నాతో ఎందుకు మాట్లాడిందంటే మా ఇద్దరి సేమ్ కార్స్ ఒకే దగ్గర పార్క్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే
తనే వచ్చి ఫస్ట్ టైం నన్ను పలకరించింది. ఏమని పలకరించావు?
ఏమో గుర్తులేదు. ఆ యాక్చువల్గా ఏంటంటే సేమ్ కారు మీది మాది, నెంబర్ కూడా ఒకటే డిఫరెన్స్.
అప్పుడు నా నా car number nine five nine four, తిని nine five nine one.
Okay.
So అది చూసి చాలా ఎక్సైట్ అయ్యి వచ్చి కారు మీదేనా, మన ఇద్దరిది సేమ్ కలర్ కారు, నెంబర్ కూడా సేమ్, ఒకే ఒక నెంబర్ డిఫరెన్స్, మొత్తం అంతా సేమ్ అనమాట. సో అప్పుడు అడిగితే ఓహో అవునా అన్నాం. అన్న తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే మా జిమ్ మాస్టర్ పేర్ చేస్తారనమాట, ఇద్దరు కలిసి వర్కౌట్ చేయాలని మా ఇద్దరిని పేర్ చేశారు.
ఓకే ఓకే.
తర్వాత త్రీ డేస్ తర్వాత మేడం గారు కారు తీసుకెళ్ళి ఒకరికి గుద్దింది.
అయ్యా
తర్వాత టెన్షన్ టెన్షన్గా వచ్చిందనమాట పైకి, ఏమైంది యశు అయినా నీ యశ్వని అంటే నాకు కష్టం ఉంది, నేను ఏమని పిలవాలి అంటే నీకు ఏది అనిపిస్తే అది పిలువమనింది. యశు అని స్టార్ట్ చేసా.
ఓకే.
అడిగితే చెప్పిందనమాట, కార్ తీసుకెళ్ళి గుద్దేశాను అంటే, ఎందుకు గుద్దావు అంటే దోమ వచ్చింది కొట్టా స్టీరింగ్.
దోమ వచ్చింది, స్టీరింగ్ వదిలేసి దోమ వస్తే.
యాక్చువల్గా అప్పుడు చెప్పలేదు, తర్వాత తర్వాత చెప్పాను, అప్పుడు చెప్పలేదు. యాక్చువల్గా అది వెళ్ళి ఏదో అది వేస్ట్ తొక్క కార్ని గుద్దేశాను.
అదేమో మంచిగా ఉంది, ఈ కార్కి ఎక్కువైంది డ్యామేజ్. సో తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళి కార్ అక్కడ షెడ్లో ఇచ్చాం. సో నెక్స్ట్ డే నుండి జిమ్కి రావాలి కదా, నేను వెళ్ళి పికప్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మేము ఇద్దరం కొంచెం క్లోజ్ అయ్యాం. అండ్ మా ఇద్దరిదే పేరు కాబట్టి రోజు వర్కౌట్స్ చేయడం వల్ల కార్ రిపేర్ అయ్యి వచ్చిన తర్వాత తిను నన్ను పిక్ చేసుకునేది, మా ఇంటి పైనుండే వెళ్ళేదన్నమాట. అట్లా ఇంకా జిమ్లో ఎంతమంది అన్నా రాని ఏమన్నా కానీ మాకు సంబంధం లేదు, మేమిద్దరం ఫుల్ జెల్ అయిపోయాం.
ఓకే.
తరువాత
రాక్షసిలాగా చేపిచ్చేది నన్ను వర్కౌట్స్.
మరి త్రీ మంత్స్లో, త్రీ మంత్స్ కాదు సిక్స్ మంత్స్లో థర్టీ ఫైవ్ కేజెస్ తగ్గించా.
చేయించేదా? థర్టీ ఫైవా?
Thirty five kgs. నేను ఇప్పుడు కూడా లావు ఉన్నానని చాలా మంది అంటారు, కానీ అప్పుడు ఇంకా నేను బొద్దుగా ఉండే.
హ్మ్.
నా బాడీ ఫస్ట్ నుంచి బొద్దుగానే ఉంటాను నేను.
ఓకే.
ఎంత సన్నగా ఉన్నా నీలాగా నేను అవ్వలేను.
<laughs> హ్మ్. సో థర్టీ ఫైవ్ కేజెస్ తగ్గించిందంటే స్వప్నక్కే అంత.
yeah!
అసలు ఒక రోజు నేను ఈటీవీ షూట్కి వెళ్తే ఆ రోజు నేను మిస్ చేస్తా.
హ్మ్.
ఆ రోజు మిస్ చేసినప్పుడు నేను లేకపోతే ఇంకేం చేయదు, రిలాక్స్. నెక్స్ట్ డే మొత్తం చేయించేదాన్ని అనమాట. అంటే టార్గెట్ పెట్టుకున్నాం ఇంత అవ్వాలి అని.
హ్మ్.
అండ్ తను యాక్టివ్గా ఉన్నంతసేపు తను కొంచెం బొద్దుగుంటే ఏమవుతుంది, తను ముద్దుగుంటుంది, నాకు నచ్చుతుంది.
హ్మ్. అవును.
సో పెట్టుకున్న టార్గెట్ని రీచ్ అయ్యాం. బట్ ఇప్పుడు స్టిల్ మేము వర్కౌట్ చేస్తూనే ఉంటాము.
హ్మ్.
తర్వాత ఏంటి అంటే సడన్గా ఒక రోజు రాలేదు, రెండు మూడు రోజులు డుమ్మా కొట్టింది. ఎందుకు డుమ్మా కొట్టావంటే నేను జాబ్ చేయాలనుకుంటున్నా, ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పింది.
హ్మ్.
సో ఏం జాబ్ చేస్తావు అంటే తెలిసిన వాళ్ళ దగ్గరే మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాను.
అది మామయ్య వాళ్ళ కంపెనీ అనమాట.
ఓకే.
సో ఏదో టైం పాస్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను.
హ్మ్.
కానీ అక్కడ నచ్చలేదు అంతగా. అండ్ పప్పుకి నచ్చలేదు. ఏ అవసరమా అంటే దీనికి నేను పప్పు అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
సో నేను మెంతికూర పప్పు చాలా బాగా చేస్తాను. ఆ రోజు చేసి
నేను అదే అడగబోతున్నా, అసలు పప్పు అనే పేరు ఎలా వచ్చిందని అడుగుదాం అనుకుంటున్నాను నేను.
అంటే చిన్నప్పటి నుండి నాకు పప్పు అంటే ఇష్టం వైషు.
ఓకే.
ఇంట్లో మా మమ్మీ వాళ్ళు, మా చెల్లి అప్పుడప్పుడు పిలిచేదన్నమాట. తర్వాత మా హస్బెండ్ ఒక్కడే ఇప్పుడు పిలుస్తాడు, ఇంకెవ్వరు పిలవరు.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంకా మా ఆయన పిలిచింది పట్టుకుంది, పప్పు అని పెట్టుకుంది. అంతకుముందు ఫోన్లో వైట్లా అని ఉండేది కదా,
వైట్ లాని ఉండేది.
ఓకే.
తర్వాత పప్పు అని ఫీడ్ చేసుకున్నాను.
హ్మ్.
ఏదైనా స్పెషల్గా పిలవాలి కదా సో అని చెప్పేసి అనుకున్నాను.
ఓన్లీ బావ పిలుస్తాడు, తర్వాత యశు పిలుస్తుంది అంతే.
ఓకే. అంతే. ఈ స్టోరీ మిస్ అయిపోయింది చెప్పు.
<laughs> అలా వెళ్ళాను. కానీ ఏ అవసరమా నీకు, వెళ్ళొద్దు అట్లా అనింది. సర్లే అని చూశాను. ఒక టూ డేస్ వెళ్ళాను. మా కజిన్ కూడా ఉన్నాడు అక్కడ.
ఓకే.
ఏ అంత వర్కౌట్ అవ్వట్లేదులే అని చెప్పేసి <laughs> నేను రావట్లేదు మావయ్య అని చెప్పేశాను.
త్రీ డేస్‌కే.
ఆ త్రీ డేస్కే చెప్పేసా.
ఆహా, యాక్చువల్గా ఏం జరిగింది అంటే జాబ్కి వెళ్తుంది తను అప్పుడు fifteen thousand twenty thousand package మాట్లాడింది every month.
Okay.
So morning వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి వర్కౌట్ మీద ఇంట్రెస్ట్ ఉంది కానీ చేయలేకపోతుంది.
ఓకే.
ఇంట్లో వంట అండ్ గుడ్ థింగ్ ఏంటంటే అసలు మేడ్ని పెట్టుకోదు, మొత్తం వర్క్ అంతా తనే చేసుకుంటుంది. సో అది చేసి వర్కౌట్ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఇంత కష్టపడ్డం ఎందుకు అంటే ఏదో ఒకటి చేయాలి, నాకు బోర్ కొడుతుంది అనింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు నేను చెప్పా, ఏదో ఒకటి అయితే నేను మంచి కుక్ చేస్తాను, నేను షెఫ్ కదా.
ఓకే.
సో నీకు తనకి వీడియోగ్రఫీ అంటే చాలా ఇష్టం నాకు తెలుసు.
హ్మ్.
జిమ్లో ఏది చేసినా నాలుగైదు ఫోటోలు తీసేది.
ఓకే.
సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, నీకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం కదా, సో నేను వంట చేస్తాను, నువ్వు వీడియోస్ తీయు, నాకు ఎప్పటి నుండో యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని ఉంది, సో నువ్వు సపోర్ట్ ఉంటే అండ్ నాకు చాలా ఇష్టం యశు అంటే ఫస్ట్ డే నుండే మేమిద్దరం కలిసిపోయాము.
<chuckles> హ్మ్. ఓకే. ఓకే.
సో
ఫస్ట్ సారీ ఫస్ట్ నాకు పప్పు దగ్గర ఫ్రెండ్షిప్ అది ఆ బాండింగ్ బిల్డ్ అయిపోయింది అనమాట.
హ్మ్.
అంతమందిలో నేను ఎక్కువ క్లోజ్ అయింది పప్పుకే అనమాట. ఆ ఫ్రెండ్షిప్ తర్వాత మాది యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది.
ఓకే. హ్మ్.
ముందు మేము ఫ్రెండ్స్, మేము ట్రిప్పులకి వెళ్ళాము.
ఫ్రెండ్స్. హుహు.
ఫస్ట్ ట్రిప్పు ఆహ్, ఎక్కడికి?
ఏ ఫస్ట్ ట్రిప్ వెళ్ళక ముందే మనం ఛానల్ స్టార్ట్ చేసాం పాప.
ఆహా! ఓకే. ఓకే.
అయితే నేను చెప్పాను అనమాట, నేను కుక్ చేస్తాను, నువ్వు వీడియోస్ తీయు, వర్కౌట్ అవుతే అవుతుంది, లేకపోతే లేదు.
హ్మ్. ఓకే.
కానీ అందరిలాగా కాదు మన ఛానల్, కొంచెం మనం ఏంటి అనేది దగ్గరగా చూపించాలి. అంటే నేను కెమెరా ముందుకి రాను, నాకైతే ఇష్టం ఉండదు కెమెరా ముందు, ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అయితే ఉంటా అని చెప్పింది.
హ్మ్. నిజంగా ఇష్టం ఉండదా? అట్లా స్వప్నక్క చెప్పమని చెప్పిందా యశోక్క?
ఏ అట్లెందుకు చెప్తది? యాక్చువల్‌గా అంతకుముందు
అమ్మో! ఇప్పుడు కొట్టేలా ఉంది.
లేదు. ఆహ్, ఒకసా ఒక మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను, వాచ్.
హ్మ్.
దీనికి ఆహ్, స్పోర్ట్స్ వాచ్. తీసుకొని వస్తే ఇది నా యశు గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పేసి నేను వీడియోలో కూర్చోబెట్టింది. ఆ వీడియో చూడండి, మీరు కావాలంటే చూడండి.
ఓకే.
నా చూపులు ఎటో ఉంటాయి.
అది ఫస్ట్ వీడియో.
మా ఫస్ట్ వీడియో
కాదు, మీరు అని నన్నే అంటుందా? మీ మీరు అని నన్నే కదా!
అంటే మీరు అంటే అందరినీ చూడండి అని చెప్తుంది.
అందరినీ చూడమని చెప్తున్నాను.
అమ్మో! నాకు రెస్పెక్ట్ చేసింది.
అయితే ఫస్ట్ నాకు రూల్ అదే పెట్టింది, ఫ్రంట్ కెమెరా నాకు ఇష్టం ఉండదు అండ్ నేను కంఫర్ట్ ఉండను అని.
ఓకే. హ్మ్.
అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం, తర్వాత చూద్దాం అని చెప్పేసి ఛానల్ అంతా ప్రిపేర్ చేసాం.
హ్మ్.
కానీ ఆ రోజు ఇంకా ఛానల్ ఓపెనింగ్ అనౌన్స్ చేయడం అట్లా ఏం చేయలేదు. నేను ఈటీవీ షూట్కి వెళ్తే సెప్టెంబర్ థర్టీ అయితే అమ్మవారిని చాలా బాగా రెడీ చేసాం, దసరా స్పెషల్ ఎపిసోడ్ అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
రెడీ చేసిన తర్వాత నాకు అనిపించింది అమ్మవారిని ఫస్ట్ ఈ వీడియో పెట్టాలని ఒక వీడియో తీసి యశుకు పంపించి ఈరోజు ఛానల్ స్టార్ట్ చేసేయి, ఈ రోజు నుండి మనం వీడియోస్ పెడదామని చెప్పా.
హ్మ్. ఓకే.
ఇమీడియట్గా వర్కౌట్ చేయడం ఆపేసింది, జిమ్లో ఉంది, ఎక్కడికి వెళ్ళినా మాకు ఆ జిమ్మే వస్తుంది.
<chuckles> అదే కదా!
అక్కడ వర్కౌట్ చేయడం స్టాప్ చేసేసి ఆ వీడియో అప్లోడ్ చేసి మన ఛానల్ ఈ రోజు నుండి అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం.
ఓకే.
తర్వాత అన్నీ ఓన్లీ చిన్న చిన్న, అంటే నేను ఏదైనా కుక్ చేసిన సాంగ్ వేసి పెట్టేవాళ్ళం.
హ్మ్.
తర్వాత మేము ట్రిప్కి వెళ్ళాం.
ఓకే.
ఎక్కడికంటే ఒక టూ త్రీ మంత్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి, కానీ అంత యాక్టివ్గా ఏం లేము.
హ్మ్.
October fifth October fifth I think so.
October fifth sixth మేము వెళ్ళాము టూర్కి, ఫ్యామిలీ అంతా కలిసి మేము వెళ్ళింది ఫస్ట్ ట్రిప్ అనమాట, బెంగళూరుకి వెళ్ళాము.
ఓకే. హ్మ్.
సో అక్కడ కొంచెం కొంచెం పెట్టాము, కానీ అది కూడా అప్పుడు ఏం క్లిక్ అవ్వలే.
ఓకే.
తర్వాత రాజమండ్రికి మాది మ్యారేజ్ డే ఉంది అని చెప్పేసి డిసెంబర్ సిక్స్టీన్త్కి వెళ్ళి డిసెంబర్ ఎయిటీన్త్కి ఇంకొకరిది పెళ్ళి ఉండే మా కజిన్ వాళ్ళది.
హ్మ్.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద వెళ్తూ ఉంటే కర్ర పెండలాలు అనిపించాయి మాకు. ఆగి నాకు నిజంగా తెలంగాణలో నేను ఎప్పుడు చూడలే, అక్కడ ఫస్ట్ టైం అవి అట్లా కాల్చడం చూసా.
హ్మ్.
అప్పుడు నేను నాకు తెలియదు కదా కర్రపెండలం ఫస్ట్ టైం చూస్తున్నా, దీన్ని ఇట్లా తింటారా అట్లా తింటారా అని పెట్టా.
హ్మ్.
అది ఫుల్ వైరల్ అయిపోయింది. కొన్ని పాజిటివ్ కామెంట్స్, మీరు షెఫ్ అయ్యింది ఇది కూడా తెలీదా, కొన్ని ఏమో ఇంకా వైరల్ అయిపోయింది అది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుండి ఛానల్ ఇంకా వెనక్కి తిరిగి చూడలే. నా జీవితాన్ని మార్చింది కర్రపెండలం.
చూడలే. <laughs> కర్రపెండలం. కాదు అశోక్ అండ్ స్వప్నక్క, అడల్ట్ ఫ్రెండ్షిప్ అంటే చిన్నప్పటి నుంచి మనం చూసిన ఫ్రెండ్షిప్ కాదు అది. It's a different thing కదా.
Yeah!
అంత ఈజీగా మనం కనెక్ట్ అవ్వలేము ఒక మనిషికి. అది కూడా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఒక బౌండరీ పెట్టుకుంటాము, అసలు మాట్లాడకపోతే ప్రశాంతంగా ఉంటుందిలే ఈ స్టేజ్లో ఉంటాం.
హ్మ్.
అలాంటిది అంత క్లోజ్ ఎలా అవ్వగలిగారు మీరిద్దరు?
అంటే నాకైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, సరిత, చిన్న అండ్ మా కజిన్స్ కూడా చాలా మంది ఉన్నారు.
ఎస్, అవును.
అందరికీ నేను అక్కనే.
కానీ తినకి తిను ఒక్కతే, తను తన బ్రదర్, కానీ బ్రదర్ హాస్టల్లో తిను హాస్టల్లో ఉండడం వల్ల ఇంకా ఒకతే సిస్టర్, ఇంకా ఎవరు లేరు.
ఓకే. హ్మ్.
తనకి ఎందుకో నన్ను చూసినప్పటి నుండి ఇదే నా అక్క అని ఫిక్స్ అయింది.
ఓకే.
నేను నీకు లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కదా నా బిల్లా అని చెప్పి.
అవును. అవును. <laughs> బిల్ల గురించి గుర్తుంది నాకు.
అయ్యో తెలుసా, దిలీప్ గారు కూడా దిలీప్ గారు కూడా మేమిద్దరం ఒక బాక్స్ అంట, నేను బాక్స్ తిని మూత, మూత లేకపోయినా బాక్స్, బాక్స్ లేకపోయినా మూతకి వాల్యూ ఉండదు అని అంటారు అనమాట.
హ్మ్. అబ్బా!
సో అదేంటో అట్లా వచ్చేసింది.
హ్మ్.
సో నేను ఇంకా
మీకేంటి I mean sorry. ఏంటి ఆ ఒక వన్ పాయింట్ స్వప్నక్కే నాకు ఫ్రెండ్, స్వప్నక్కే నాకు అక్క అని అనిపించిన ఒక పాయింట్ ఏంటి?
అంటే ఎలా అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనము గ్రోనప్ అవుతాం కదా, ఇంట్లో ఉన్న పేరెంట్స్ మంచిగా చూసుకుంటారు, తర్వాత సిబ్లింగ్స్ చూసుకుంటారు.
హ్మ్. అవును.
సో వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్తో ఒక బాండింగ్ ఉంటుంది, ఒక్కొక్కరితో ఒక బాండింగ్ ఉంటుంది. నేను జిమ్ జాయిన్ అయిన తర్వాత అప్పటి వరకు నా సర్కిల్ అనమాట ఓన్లీ we three ఉండేవాళ్ళం, మా హస్బెండ్ మా బాబు ఉండేవాళ్ళం.
ఓకే. హ్మ్. ఓకే.
వన్స్ నేను అక్కడ నాకు పప్పు పరిచయం అయిన తర్వాత ప్రపంచం అంటే ఏంటి అనేది నాకు తెలుసుకున్నాను నేను. యాక్చువల్లీ నాకు ఇలా ఉండాలి అలా ఉండాలని బౌండరీస్ ఎప్పుడు పెట్టేది కాదు.
హుహు. ఓకే.
ఫస్ట్ థింగ్ నేను ఎలా ఉన్నానో నన్ను అలా ఉండనిస్తుంది.
యాహ్! ఓకే.
అది తన విషయంలో నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను ఎంత కోపంగా మాట్లాడినా తను ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకునేది, ఇప్పుడు దీని కోపంలో ఉంది ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి కొంచెం స్పేస్ ఇస్తుంది నాకు.
హ్మ్. ఓకే.
అది నాకు చాలా నచ్చుతుంది. వేరే వాళ్ళు ఎలా అంటే వెంటనే తీసేసుకుంటారు, మనం ఏది ఇస్తే అది రిఫ్లెక్ట్ వచ్చేస్తుంది.
అవును.
కానీ స్వప్న I mean పప్పు గారి దగ్గర నుంచి నాకు అది రాదు.
హ్మ్. పప్పు గారు.
పప్పు గారు
<laughs> పప్పు గారు.
రుబ్బుతుంది అంటే నాకు అర్థమైపోయింది యశు తనకి కోపంలో ఉంటే దాన్ని ఎవరు ఆపలేరు.
<laughs>
ఇంకా మనం అన్నాం అనుకో ఇంకెక్కువ అయిపోతుంది, హైపర్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
కూల్ అయిపోయిన తర్వాత ఏది చెప్తే అది వింటది.
ఓకే.
అండ్ ఇంకొకటి వైషు, ఒక్కటి నేను నిన్ను అడగాలి, అంటే నీ దగ్గర అయితే ఓపెన్గా మాట్లాడతాను కాబట్టి.
తప్పకుండా.
సో యశు ఇంట్లో ఉంది, ఓన్లీ హౌస్ వైఫ్ ఉంది, తను ఏంటో నాకు తెలుసు కాబట్టి తను ఇట్లా బయటికి తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు అద్భుతంగా తీస్తుంది వీడియోలు, నీకు తెలుసు కదా ఎలా ఉంటుంది.
అవును. డెఫినైట్‌లీ.
నేను మాట్లాడడమే టెన్ ఎక్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతా, నేను ఎటు వెళ్తే అటు తిరుగుతుంది.
అమ్మో! కరెక్ట్. హ్మ్.
అండ్ స్టార్టింగ్లో కొన్ని కొన్ని రోజులు ఎవరికైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రాదు కదా, కానీ నాకు రాదు అని ఎక్కడ ఆగలేదు, మంచిగా నేర్చుకుంది అండ్ పర్ఫెక్ట్ అయిపోయింది ఇప్పుడు.
అవును. హ్మ్. యెస్.
ఇంకా చూస్తుంది స్వప్ పప్పు స్వప్న గారు నిన్ను రోడ్ మీద వదిలేసి వెళ్ళిపోతుంది, స్వప్న నిన్ను మోసం చేస్తుంది, అట్లాంటి కామెంట్స్ పెడతారు.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఒకరు ఉంటేనే ఒకరు నడుస్తారా లైఫ్? ఎవరున్నా లేకపోయినా ఎవరి టాలెంట్ని వాళ్ళు దోచుకోగలరా?
ఎవ్వరు ఎవరిని దోచుకోలేరు first thing. And second thing, పప్పుని ఆహ్, స్వప్నక్కని యశు వదిలిపెట్టడం గాని, యశు అక్కని స్వప్నక్క వదిలిపెట్టడం గాని మీకెందుకు అసలు ఫస్ట్ రోడ్డు మీద వదిలేసిపోద్దంటే మీరు చూసారా? అంటే ఫ్యూచర్‌లోకెళ్ళి చదివేసి వచ్చారా? వాళ్ళు వదిలేస్తారా? వదిలేయరా? వాళ్ళ టాలెంట్ వాళ్ళకి సెపరేట్‌గా ఉంది. అసలు ప్రాబ్లమే లేదు. నాకు ఈ క్వెషన్ ఉంది. నేను అడగాలి యాక్చువల్లీ మిమ్మల్ని. మీరిద్దరు ఇట్లా గమ్ములా అతుక్కొని ఉంటారు. అదే అదే ఫస్ట్ జెలసీ అందరికి. ఓర్వలేరు ఎవరు. కాబట్టి ఆబ్వియస్లీ ఆ కామెంట్స్ అయితే వస్తాయి. కానీ రోడ్డు మీద వదిలేసిపోతది. స్వప్న ఏ రోడ్డు మీద అంటే హైవే మీద లేకపోతే ఇంకెక్కడైనా బీహెచ్ఎల్లో పక్కన రోడ్డు మీదనా?
అదే మాకు ఏ కామెంట్స్ వచ్చినా మేము ఫీల్ అవ్వం. కానీ అది ఎక్కడో ఏంటంటే మా ప్రా మాకేమనిపిస్తుంది అంటే ఫ్యామిలీలో ఎవరైనా చూసినా, ఫ్రెండ్స్ ఎవరైనా చూసినా ఏమనుకుంటారు అని.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఎందుకంటే అంటే ఒక హౌస్ వైఫ్గా ఉన్న అమ్మాయిని బయటకు తీసుకొచ్చే ఇష్యూ అనే కాదు, మీకు కూడా చెప్తున్నానండి, లేడీస్ అన్నప్పుడు ఇంట్లోనే ఉండాలి అని కాదు, బయటికి వచ్చి ఎంతో చేయగలం.
హ్మ్. ఆ!
అలా సపోర్ట్ కావాలి. ఇప్పుడు యశుకి నేను సపోర్ట్, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న సపోర్ట్ తీసుకోండి.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను యశుని నిజంగానే ఒకవేళ వదిలేసినా, లేకపోతే నేను లేకపోయినా తను దునియాలో బతకగలదు.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ భయపడేది, అమ్మో నేను వెళ్ళలేనేమో, నేను జాబ్ చేయలేనేమో, నాకు నలుగురితో మాట్లాడడం సెట్ కాదు.
యెస్. హ్మ్.
జిమ్లో ఉన్నప్పుడు కూడా అనేది, ఎందుకు వాళ్ళతో మనం మాట్లాడాలి, లేకపోతే ఏమవుతుంది, మన ఫ్యామిలీ ఉంది కదా, మనకు ఫ్రెండ్స్ ఎందుకు, వాళ్ళు ఎందుకు, వీళ్ళు ఎందుకు అనేది.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు మా సర్కిల్లో ఎవరైనా నాలుగు రోజులు ఫోన్ చేయకపోతే తనే ఫోన్ చేసి మాట్లాడుతుంది.
ఓహ్!
అసలు యాక్చువల్‌గా ఏంటంటే జనాలతో నేను ఎక్కువ మింగిల్ అవ్వలేను. అంటే ఆహ్, చెప్పాను గదా!
Kind of introvert.
నా ఆ ఇంట్రోవర్ట్ అనకంటే సర్కిల్ అండ్ ఇంకొకటి ఏందంటే నా కంఫర్ట్.
ఆ సర్కిలా? ఓకే.
నా కంఫర్ట్ నాకు ఉంటుందో ఉండదో అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి అదొక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోవచ్చు మేబీ.
హ్మ్.
అట్లా ఉంటుందన్నమాట.
ఓకే.
ఈవెన్ నేను కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు కూడా గ్రూప్స్, గ్రూప్స్ ఉండేవాళ్ళు. కానీ నేను సింగిల్‌గా ఉండేదాన్ని. గ్రూప్స్ అందరూ నాతో మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
నేను అందరితో మాట్లాడతాను. ఏ వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పేసి గ్రూప్స్ అనుకునేవాళ్ళు. కానీ నేను మాత్రం అందరితో మాట్లాడతాను. కానీ నేను సింగిల్‌గా ఉండేదాన్ని.
ఓకే. సింగిల్‌గా ఉండేవాళ్ళు.
యాహ్!
ఓకే.
నాతో వచ్చి మాట్లాడితే నేను మళ్ళీ మంచిగా మాట్లాడతా.
హ్మ్. నాకిప్పుడు ఈ క్వెషన్ స్వప్నక్క అన్న తర్వాత అనిపించింది. నిజంగానే స్వప్నక్క ఎప్పుడైనా రోడ్డు మీద మిమ్మల్ని నడి రోడ్డు మీద అలా వదిలేసి ఎళ్ళిపోతది అని అనిపించిందా ఎప్పుడైనా?
అస్సలకి ఆ థాటే నాకు రాదు.
హ్మ్.
అదసలు జరగదు కూడా.
అసలు ఎందుకు వదిలేస్తాం వైషు?
<chuckles> కదా! అసలు మీకెందుకండి నేను ప్రతిసారి మీ కామెంట్స్‌లో చూసినప్పుడల్లా ఎక్కడి నుంచి వస్తార్రా మీరంతా, అసలు ఈ ఆలోచనలు ఎందుకొస్తాయి?
అసలు ఏది కూడా ఎప్పుడు కూడా మేము ఏదైనా గొడవ పడ్డా కూడా అనుకుంటాం.
హ్మ్.
అనుకోని వాళ్ళు ఎట్లుంటారు, ఏదైనా వర్క్లో ఇష్యూ, మా ఇద్దరికి ఎప్పుడు ఇష్యూలు ఏం రావు అసలు.
ఓకే.
వర్క్ గురించి అయినా లేకపోతే ఎవరైనా క్లయింట్ గురించి అయినా నువ్వు ఎందుకు అలా మాట్లాడ అట్లా దానికి వస్తుంది కదా.
హ్మ్.
ఇమీడియట్గా నాకు అనిపించింది నేను చెప్పేస్తా, తనకు అనిపించింది తను చెప్పేస్తుంది.
ఓకే.
మేము ఒక ఇష్యూ గురించి గొడవ పడ్డాం కానీ మాది కాదు అనే అండర్స్టాండింగ్ మాకుంది.
ఓకే.
ఫస్ట్ థింగ్ అది వచ్చింది,
ఇష్యూ గురించి ఉంది గానీ మీ ఇద్దరి మధ్యలో లేదు.
మా ఇద్దరి మధ్యలో ఏ రోజు గొడవ రాలేదు అసలకి.
మా ఇద్దరిలో ఏం లేదు ఇప్పుడు.
హ్మ్.
రాదు కూడా.
వాహ్! That's the confidence.
అది మేము అర్థం చేసుకున్నాం. మా పాయింట్ ఏంటి అంటే, ఓ పలానా విషయం కోసం మేమిద్దరం అనుకున్నాం, కానీ నా తప్పు లేదు, మా ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు, అసలు అది రాదు కూడా.
హ్మ్. ఎగ్జాక్ట్. ఆ!
వచ్చినా దాని గురించి పట్టించుకొని గొడవ పడే స్టేజ్ దాటేసాం.
దాటేసారు.